ఈ వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. కరెక్టే, జొన్న రొట్టె చేస్తున్నాం మేము. వీడియోస్ కోసమని మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి మా జొన్నలతో ఏమైనా చేస్తారా అంటే ఆ చేస్తారని చెప్పింది. సో జొన్నలతో జొన్న రొట్టెలు, అలాగే జొన్న సంగటి, జొన్న కూడు కూడా చేస్తారంట. సో నాకైతే త్రీ రెసిపీస్ దొరికినాయి అనిపించింది. సో వెంటనే నేను జొన్న రొట్టెలు చేయమని చెప్పినాను. జొన్న రొట్టెల కోసం అయితే ముందుగా పిండిని జల్లెడ పెట్టుకున్న తర్వాత అలాగే వేడి నీళ్ళ కొంచెం ఉప్పు వేసి బాగా మరగనివ్వాలంట. బాగా మరగనిస్తేనే ఈ జొన్న రొట్టెలు చీలకోకుండా, అంటే పర్లు పడుకోకుండా వస్తాయి అని చెప్పింది. అలాగే వేడి నీళ్ళు మన కన్సిస్టెన్సీని బట్టి వేసుకున్న తర్వాత పిండిని చేత్తో బాగా సాదుకున్న తర్వాత ఇలా తట్టుకొని పెనం మీద వేసి టూ సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. రొట్టె పెనం మీద వేసిన వెంటనే ఇలా కాటన్ క్లాత్ తీసుకొని నీళ్ళు అద్దాలి. దాని మీద నీళ్ళు అద్ది టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఎక్కువగా తిప్పమాకండి, ఎందుకంటే చీలిపోతుంది. మరి జొన్న రొట్టెకి కాంబినేషన్ ఏంటంటే గుత్తొంకాయ, అలాగే మునగాకు ఫ్రై కూడా చేస్తారు. Thanks for watching this video.